హలో అండి, అయితే నేను ఇప్పుడు మీకు ఒకటి చూపెడతాను. ఇదేంటి అంటే ఇదిగోండి, సంతూర్ వాళ్ళ రాయల్ శాండల్ అనమాట, శాండిల్వుడ్ ఆయిల్. ఇవి సోప్స్ అనమాట. ఇది గిఫ్ట్ ప్యాక్, ఇది గిఫ్ట్ ప్యాక్. అయితే ఇందులో ఏమేమి ఉన్నాయి అంటే బాత్ సోప్స్ ఉన్నాయి, రాయల్ శాండిల్ సోప్స్ మూడు ఉన్నాయి, రాయల్ శాండిల్ ఫేస్ సీరం ఉందండి, నెక్స్ట్ ఫేస్ ప్యాక్ కూడా ఉంది ఇందులో. దీని ప్రైస్ తర్వాత చెప్తాను. ఇదైతే ఫస్ట్ ఇందులో ఏమేమి ఉన్నాయో ఎలా ఉన్నాయో అనేది చూడండి. చూసారా, సంతూర్ వాళ్ళ రాయల్ శాండిల్ ఫేస్ ప్యాక్ అనమాట. ఇది సీరం, సీరం ఇచ్చారు, శాండిల్ సీరం అనమాట. ఇది అసలు ఎలా యూస్ చేయాలో కూడా నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా సీరం ఫేస్కి ఇలాగా డ్రాప్స్ లాగా వేసుకుని మసాజ్ చేసుకోవాలట కదా, అదండి ఇది. ఇది కూడా చాలా మంచి స్మెల్, శాండిల్ స్మెల్ ఎంత బాగా వస్తుందో. నెక్స్ట్ ఇవైతే సోప్స్, సాలిడ్గా ఉన్నాయి ఒక్కొక్క సోప్ అనమాట. చాలా చాలా బాగుంది చూడండి, ఇక్కడ కూడా మీకు కనపడుతుంది. ఇలాంటివి మూడు సోప్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. ఈ ప్యాక్ ప్రైస్ వచ్చి దీని మీద ఎంత ఉంది అంటే టూ ఫార్టీ త్రీ ఉంది. దీని మీద టూ ఫార్టీ త్రీ ఉంది. మనకి మామూలుగా అయితే డీమార్ట్, ఇది డీమార్ట్లో దొరికిందండి. డీమార్ట్లో వన్ ఫిఫ్టీ సిక్స్కి అయితే వచ్చింది, వన్ ఫిఫ్టీ సిక్స్కి వచ్చింది గిఫ్ట్ ప్యాక్, ఆఫర్ ప్యాక్ ఇది. చాలా బాగుందండి, నాకు బాగా అనిపించి నేను మీకు చూపెడదామని అయితే చూపెడుతున్నాను. నాకు ఈ ఫేస్ ప్యాక్లు, ఈ సీరమ్స్ ఇవన్నీ వాడే అలవాటు అయితే అస్సలు లేదు. అసలు నేను పౌడర్, ఫేస్ పౌడర్ కూడా వాడను. ఊరికే నేను స్నానం చేసి వచ్చి కళ్ళకి కాటుకు పెట్టుకుంటాను, అంతేనండి. నేను అవేమీ వాడను. అయినా నాకు ఇది వాడే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా, చూపెడదామని అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది, ప్యాక్ కూడా సాలిడ్గా ఉంది, చాలా చాలా బాగుందండి. ఇది సంతూర్ వాళ్ళది, చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి. ఇది కొత్తగా వచ్చింది అని చెప్పారు, ఇది వరకు వచ్చిందో లేదో నాకు తెలియదు, ఎవరైనా చూసారో లేదో నాకు తెలియదు. ఫస్ట్ కొత్తగా వచ్చింది అని చెప్పారు, అందుకే తీసుకొచ్చారనమాట. ఓకేనా, ఉంటాను, బాయ్.